ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే ఒకటి బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగవ వచనం. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. వ్యాఖ్యానాంశం కృపాసత్య సంపూర్ణుడు. వ్యాఖ్యానాంశం కృపాసత్య సంపూర్ణుడు. వ్యాఖ్యానం. నేటి ధ్యానవచనంలో తెలుపబడేది వాక్యము ఏమై ఉన్నది అనేది కాదు, ఆయన ఏ విధముగా మారాడు అనేది తెలుపబడింది. ఆయన దేవుడై ఉన్నాడు. అయితే ఆయన శరీరధారిగా వచ్చి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడు. ఆయన ఈ లోకంలో నివసించటం అనేది కదలిపోయిన ఒక దర్శనం కాదు, అది అత్యంత ప్రాముఖ్యమైన ఒక వాస్తవం. ఈ లోకములోని ఆయన సాక్షులైన వారికి ఆయన అనుగ్రహించిన ఆయన మహిమ యొక్క ప్రత్యక్షత అది. తండ్రి రొమ్మున కూర్చొని ఉన్న అద్వితీయ కుమారుని మహిమ అది. అంతేగాని ఈ భూరాజ్యములను జయించువానిగా గాని కడకు మెస్సయ్యగా కాని ఆయన తనను తాను ప్రత్యక్షపరచుకొనలేదు. ఆయన ఖడ్గమును ధరించలేదు, విజయం సాధించటానికి స్వారీ చెయ్యలేదు, నీతి స్థాపన కోసం భీకర కార్యములు చెయ్యలేదు. శరీరధారిగా వచ్చిన ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణుడిగా మాత్రమే మన మధ్య నివసించెను. ఆది యందు ఉన్న ఆయన ఆది నుండి ఆ విధంగానే ఉన్నాడు. ఆ విధంగానే ఆయన తెలియబడి ఉన్నాడు. ఆయన రాజై ఉన్నాడు గాని ఆ విధముగా నేటి ధ్యానవచనములో వివరించబడలేదు. ఆయన రాజు కంటే శ్రేష్ఠుడైన నిత్యుడు. ఆయన కేవలము దేవుడు. దేవుడైన ఆయన మనుష్యుల మధ్య కృపాసత్య సంపూర్ణుడైన నరుడుగా నివసించాడు. దేవుడు ఆ విధంగా బయలుపరుచుకొని ఉండకపోతే తీర్పు సమయంలో ఎటువంటి నిరీక్షణ మనకు మిగిలి ఉండేది కాదు. మన ముందున్న లేఖన భాగంలో చెప్పబడినట్లు ఆయన రాకడకు అనంతమైన కారణాలున్నాయి గాని ఈ లోకములోని మానవాళి యొక్క చెడుతనమును పాపమును గూర్చి పరిపూర్ణముగా ఎరిగియుండియు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలో ప్రత్యక్షపు గుడారము వలె నివసించాడు. పాత నిబంధనలో వలె ఒక దర్శనము గాని దేవుడు మానవుని రూపములో ప్రత్యక్షమైనట్లుగా గాని చేయలేదు. ప్రేమయ్యున్న దేవుని ఆయన బయలుపరిచాడు. అయితే అంతకంటే శ్రేష్టమైనది కృప.
ఈ కృప దుష్టలోకములో ఉన్నను దానిని అధిగమించి ప్రేమను కనపరిచింది. దాని లోతులకు వెళ్ళి దయను కనపరిచి దానిని జయించింది. ఈ భూమి మీద నడయాడిన సత్యసంపూర్ణుడైన యేసు ఆ విధంగానే ఉన్నాడు. కృప సత్యమును ప్రవేశపెట్టి మనుష్యులు సత్యమును గ్రహించునట్లు చేయటమేగాక దానిని ధరించునట్లు కూడా చేస్తుంది. కేవలం ఆయన ఒక్కడే కృపా సత్య సంపూర్ణుడు. దానిని బయలుపరచుటకు ఆ విధంగానే దేవుని ప్రేమను బయలుపరచుటకును ఆయన వచ్చాడు. కృప చెడుతనం మధ్యలో దేవుని ప్రేమ కార్యమును జరిగించుచున్నది. అదేవిధంగా సత్యము అన్నిటి యొక్క నిజస్థితిని కనుపరుచుచున్నది. సత్యము స్వయంగా దేవుని నుండి వచ్చి మనుష్యులకు ఆయన మార్గములను, తలంపులను మరియు ఆయన యొక్క ప్రతి ఉద్దేశమును కూడా తెలియచేస్తుంది. కావున ఆయన కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడు. సహోదరుడు విలియం కెల్లీ శుభములతో వందనాలు.